మహాభారతం ఏడు శకుని పగ. యుక్తవయసులోకి వచ్చిన దుర్యోధనుడు రాజ్యాధికారంపై వ్యామోహంతో తహతహలాడిపోతుంటాడు. అందుకు అనుసరించవలసిన మార్గాలను అన్వేషిస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లోనే చాలా కాలంగా తమ కారాగారంలో బందీగా ఉన్న శకునిని దుర్యోధనుడు విడుదల చేయిస్తాడు. శకుని ఎవరో కాదు, స్వయాన దుర్యోధనుడికి మేనమామ, గాంధారికి సోదరుడు. మరి అలాంటి శకుని ఎందుకు బందీగా ఉండవలసి వచ్చిందనడానికి ఒక కారణం ఉంది. ధృతరాష్ట్రుడి వివాహాన్ని గాంధారితో జరిపించాలని అంబిక నిర్ణయించుకుంటుంది. అయితే చూపులేని ధృతరాష్ట్రుడికిచ్చి తన కూతురు వివాహాన్ని జరిపించడానికి ఆమె తండ్రి సుబలుడ నిరాకరిస్తాడు. అంబిక ఆదేశం మేరకు గాంధార రాజ్యానికి చేరుకున్న భీష్ముడు సుబలుడిని, అతని వంద మంది కుమారులను, సైన్యాన్ని ఓడిస్తాడు. సుబలుడు, అతని కుమారులు భీష్ముడితో సంధి చేసుకుని పెళ్లికి అంగీకరిస్తారు. అలా ధృతరాష్ట్రుడితో గాంధారి వివాహం జరుగుతుంది. కాలం గడిచిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలోనే ధృతరాష్ట్రుడికి ఒక నిజం తెలుస్తుంది. గాంధారికి కుజదోషం ఉండటం వలన ఒక గొర్రెతో ఆమె వివాహం జరిపించారని, ఆ తరువాత ఆ గొర్రెను చంపేశారనే విషయం బయటపడుతుంది. ఈ విషయాన్ని తన దగ్గర దాచారనే కోపంతో సుబలుడిని, అతని వంద మంది కుమారులను కారాగారంలో వేయిస్తాడు. ప్రతిరోజు ఒక్కొక్కరికి ఒక అన్నపు మెతుకు మాత్రమే ఆహారంగా ఇవ్వమని సైనికులను ఆదేశిస్తాడు. అప్పటినుంచి సుబలుడు, ఆయన కుమారులు ఆ కారాగారంలో ఆకలితో అలమటిస్తూ ఉంటారు. గాంధార రాజు సుబలుడు ఒక నిర్ణయానికి వస్తాడు. ఒక్కో మెతుకు తిన్నందువలన ఎవరూ బ్రతకరు. అందువలన ఆ మెతుకులన్నీ కలిపి ఒక ముద్దను చేసి ఒకరే తింటే ఎవరో ఒకరు బ్రతుకుతారు. అలా మిగిలిన ఒకరు కౌరవులపై పగ తీర్చుకోవచ్చునని చెబుతాడు. ఆయన ఆలోచనా విధానానికి అందరూ అంగీకరిస్తారు. అంతా కలిసి చిన్నవాడైన శకునికి ఆహారం అందించమని ఆయన చెబుతాడు. అలా అందరూ తమ ఆహారాన్ని శకునికి మాత్రమే ఇస్తూ ఒక్కొక్కరిగా తమ ప్రాణాలు వదులుతారు. సుబలుడు కూడా చివరి దశకు చేరుకుంటాడు. ఒక రోజున ఆయన శకునిని పిలిచి, నా వెన్నెముకతో పాచికలు చేయించు, నా ఆత్మ ఆ పాచికలను ఆశ్రయించి ఉంటుంది. నువ్వు మనసులో అనుకున్నట్టుగా ఆ పాచికలు పడతాయి. ఆ పాచికలను ఆయుధంగా చేసుకుని కౌరవ వంశాన్ని నాశనం చేయి అంటూ ప్రాణాలు విడుస్తాడు. తండ్రి మాట ప్రకారం కురువంశాన్ని అంతం చేయాలని శకుని నిర్ణయించుకుంటాడు. అదే సమయంలో ఆయన పట్ల జాలితో దుర్యోధనుడు విడుదల చేస్తాడు. తమ రాజమందిరంలోనే ఉండటానికి అంగీకరిస్తాడు. అప్పటినుంచి శకుని చక్రం తిప్పడం మొదలు పెడతాడు.